హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక ఎనిమిది పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి సవల రిచ్ వాటం సవల దానికి వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలుగా చెప్పడం జరిగింది. మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలుగా చెప్పారు. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి ప్రజెంట్ ఎనిమిది పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే ఇరవై ఐదు రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఆరు వందల రూపాయలుగా చెప్పారు. బల్క్లో ఎనిమిది పిల్లలు తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే వెస్ట్ గోదావరి జిల్లా తణుకుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.